మొదలు చేద్దామండి.
సార్ పైకి చూడండి సార్.
ఇప్పుడు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కల్పించాలని చెప్పేసి మా ఉద్దేశం. సో అందుకొరకే Technology and Training Development Centre cum boys hostel, అదేవిధంగా మాకు దూర ప్రాంత.
లంబోదరనే అంబాసుతనే లంబో.
ఈయన బూడిద రాజేశ్వరరావు గారండి, వైస్ ప్రెసిడెంట్. ఈయన, నేను, ఆయన అందరికీ.
ఈరోజు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం బలహీన వర్గాలకు సంబంధించి ఎవరెంతో వారికి అంత అన్నట్టుగా కులాలకు సంబంధించిన సర్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కోరుతా ఉన్నా, మీరు మీ పక్కన ఉండబడేటువంటి వాళ్ళని కానీ, మన కుల సభ్యులకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా ఇప్పటికీ కుల సర్వేకు సంబంధించి సమాచార సేకరణకు సంబంధించి అధికారి మీ దగ్గర రాకపోతే దయచేసి వాళ్ళని పిలుచుకొని మీ కుటుంబానికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడంతో పాటుగా మీ పక్కన పరిసరాల ప్రాంతాల్లో కూడా అందరి సమాచారాన్ని ఇప్పించే విధంగా ప్రోయాక్టివ్ గా పనిచేయాలని సందర్భంగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనం మన హక్కు కోసం, మన వాటా కోసం, మనకు రావాల్సినటువంటి ప్రభుత్వ సహకారం కోసం మనం ఎంతో తెలవాల్సిన అవసరం ఉంది. ఐక్యంగా ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి అలా దేశంలో తెలంగాణ రాష్ట్రం ఒక దేశానికి మార్గదర్శిగా ఉండే విధంగా సర్వే కార్యక్రమం తీసుకుంటా ఉంది. నేను కూడా ఒక బలహీన వర్గాల బిడ్డగా, బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించి తప్పకుండా ఈ భవన నిర్మాణానికి కానీ లేదా బలహీన వర్గాల అభ్యున్నతికి సంబంధించి ఏ అంశమైనా కూడా నా యొక్క భాగస్వామ్యం. ఎందుకంటే చాలా కాలంగా ఉద్యమాల్లో, విద్యార్థి రాజకీయాల్లో, తెలంగాణ సమాజ ఉద్యమాలు, బలహీన వర్గాల ఉద్యమాల్లో భాగస్వామిగా ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆయా వర్గాలకు ఏ విధంగా న్యాయం చేయాలనేటువంటి ఒక ఆలోచన, ఒక అవగాహన ఉంది. కాబట్టి తప్పకుండా అన్ని రకాల ఆకాంక్షలను పూర్తి చేయడానికి మొదటి సంవత్సరం కొద్దిగా ఇబ్బంది ఉండవచ్చు, రాష్ట్రంలో ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో కొద్దిగా ఇబ్బంది ఉంది. వచ్చే సంవత్సరానికి తప్పకుండా అన్ని రకాల సమస్యలు పరిష్కరించి వీలైనంత తొందరలో మీ నిర్మాణాలు పూర్తి అయ్యడానికి కూడా సహకరించే విధంగా కార్యక్రమం తీసుకుంటానన్న మాట మనం చేస్తున్నా.
ఈరోజు చాలా విశేషమైన ఒక రోజు అని భావించుకుంటాను. మన దేవాంగ బంధులు ఐక్యతమా ఉండాలంట ఉండాలంటే చెప్పి ఈ కార్తీక వనభోజనోత్సవం సంవత్సర సంవత్సరం ఈ జాగాలో జరుగుతుంది. ఈరోజు చాలా విశేషమైన ఒక రోజు, త్రివేణి సంగమం అంటే చెప్పాలా.
Hello, tent house tent house ఎవరైనా ఉంటే ఒకసారి రావాలండి.
ఈ భోజనానికి, ఈ కార్యక్రమానికి మన హైదరాబాద్ నుంచి, తర్వాత కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు. ఇలా ఇదంతా త్రివేణి సంఘం ఉన్నాలా, మన కులాలు ఉన్న ఐక్యతమా ఉన్నాలా, ఐక్యత భావతలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. దానికోసం ఈ జాగాలు, ఈ స్థలాలు ఇచ్చిన ఒక ప్రభుత్వంలో మాకు అభినందన చేస్తాను. తర్వాత ఈ బిల్డింగ్ కట్టడానికి కూడా అభినందన చేస్తాను. ఈ బిల్డింగ్లో ఈ జాగాలు, ఈ స్థలాలు, వృద్ధాశ్రమం, లేడీస్ హాస్టళ్ళు, తర్వాత కన్వెన్ సెంటర్, అమ్మవారి temple, old age home, skill centre అన్నీ చేయాలంటే ఒక అభిప్రాయం కమిటీలు ఉన్నారు, తీర్మానం చేశారు. దానికోసం ఈ కార్యక్రమం బాగా చాలా జరిగింది. అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు, చాలా సంతోషం అందరికీ. సెలవు.
ఇక్కడ ఉప్పల్ బగాయత్లో దేవాంగ కమ్యూనిటీకి కేటాయించినటువంటి ప్రదేశంలో కార్తీక వనభోజనములు మరియు వధువధుల వరువధుల పరిచయ వేదిక, వధువరుల పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వధువరులు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మా దేవాంగ కులగురువు శ్రీ హంపి హంపి పీఠాధిపతి శ్రీ దయానందపురి స్వామి గారు వచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల నుంచి సంబంధించిన దేవాంగులు, దేవాంగ పెద్దలు కూడా విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం కేటాయించినటువంటి ఈ ప్రదేశంలో మేము ఒక old age home, women's hostel, అదేవిధంగా ఒక కన్వెన్షన్ సెంటరు, ఒక training and technology development centre, ఒక మెన్స్ హాస్టల్, అదేవిధంగా గెస్ట్ల కొరకు ఒక అకామిడేషన్ నిర్మించాలని అనుకుంటున్నాం. దీని మొత్తం ఖర్చు సుమారు ఒక పదిహేను కోట్ల వరకు అవుతుంది. సో ఇప్పటివరకే దాతలు నా నాలుగున్నర కోట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతాది కూడా సేకరిస్తున్నాం. సో ఇక్కడ వచ్చినటువంటి ప్రజల నుంచి కూడా విరాళాలు సేకరించి రాబోయే ఒక టూ టు త్రీ ఇయర్స్లో ఈ బిల్డింగ్లన్నింటినీ కంప్లీట్ చేసి, ముఖ్యంగా ఈ చేనేత వృత్తిలో ఉన్నటువంటి యువతి యువకులు, ఆల్రెడీ చేనేత వృత్తి దాదాపు నా క్షీణ దశలో ఉంది కాబట్టి వారందరికీ కూడా టెక్నాలజీ ద్వారా training and technology development, skill development trainings ఇచ్చి మరి ప్లేస్మెంట్స్ ఇప్పించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేసి రాబోయే కాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళకు ప్రిపేర్ చేయించి అందులో పార్టిసిపేట్ చేయించాలని మేము కోరుకుంటున్నాం. సో ఇది అందరి కమ్యూనిటీ యొక్క ఉద్దేశం, మరి వారి యొక్క సంకల్పం రాబోయే కాలంలో నెరవేర్చాలనేది మేము దాని కొరకు తాపత్రయపడుతున్నాం.